విష్ణు రూపాయ నమశివాయ శ్రీమాత్రే నమః. మనం ఈ దసరా నవరాత్రుల్లో దశమహావిద్యా దేవతల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, దానిలో భాగంగా నాలుగో రోజు అయినటువంటి ఈ రోజున dhumavati అమ్మవారి గురించి మాట్లాడుకుంటున్నాం. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నటువంటి వారు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోలని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. వారిని ఆరాధించేవారు ముందుగా జాగ్రత్త తీసుకోవాలి. అవి ఏంటి అన్నది ఇప్పుడు చూద్దాం. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి ఆడవారు ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేయకూడదు అని చెప్తారు. చేసే విధానం నేను ఈ వీడియో ఆఖరిలో చెప్తాను. రెండోది, సింగిల్గా ఉన్న వాళ్ళే పూజ చేయాలని చెప్తారు. అంటే భర్త లేదు భార్య లేనివారు కానీ, అసలు పెళ్లి కాని వారు కానీ, లేదు సాధనలో ముందుకెళ్తూ ఉన్నవారు కానీ ఈ దేవతని పూజ చేయాలి. మూడవది, ఈ దేవతను ఇవ్వమని అడగకూడదు. ఇప్పుడు మనం ఒక లక్ష్మీదేవి దగ్గర గుడికి వెళ్తే అమ్మ నాకు సంపద అని అడుగుతాం, లేదు ఒక దుర్గాదేవి గుడికి వెళ్తే నాకు ధైర్యాన్ని ప్రసాదించు అని అడుగుతాం. అట్లా ఈ అమ్మవారిని ఇవ్వమని అడగకూడదు, మనకున్నది వదిలించమని అడగాలి. ఆరోగ్య సమస్యలు ఉన్నాయనుకోండి, అమ్మ నాకు ఈ అనారోగ్యాన్ని వదిలించు అని అడగాలి తప్ప ఆరోగ్యాన్ని ఇవ్వు అని అడగకూడదు. మనకి రుణ బాధలు అప్పులు ఉన్నాయనుకోండి, అమ్మ నాకు రుణాలు పోవాలి అని అడగాలి తప్ప నాకు రుణాలు తీర్చు అని అడగకూడదు. అంటే రివర్స్లో అడగాలి అమ్మవారిని ఏం చేసినా కూడా. ఇక అమ్మవారి యొక్క విషయానికి వస్తే ఈ అమ్మవారు పూర్వ సువాసిని, అంటే వితంతువుగా ఉంటారు. ఈ అమ్మవారు ఒక కాశీలో మాత్రమే సుమంగళిగా ఉంటారు. అక్కడ అమ్మవారికి తోడుగా ఉన్నటువంటి వారు ధూమ్ర భైరవుడు అనమాట. దశ భైరవుల్లో ఆయన ఒకరని చెప్తారు, ధూమ్ర భైరవుడు వారి పేరు. ఇక ఈ అమ్మవారికి వేరే చోట్ల వేరే ప్రదేశాల్లో ఎక్కడ పూజ జరిగినా కూడా సుమంగళిగా జరగదు, అమంగళ రూపంలోనే జరుగుతుంది. ఇక అమ్మవారి రూపం ఎలా వర్ణిస్తున్నారో చూడండి. వెలవెలబోయిన బూడిద రంగు శరీరం, మాసిన గుడ్డలు, విరబోసిన జుట్టు, వేలాడే స్తనములు, క్రూరమైన చూపు, పొడుగాటి ముక్కు, బొట్టు లేని అమంగళ ముఖము, పోట్లాడే స్వభావము, భయాన్ని కలిగించే మూర్తి, ఆకలిగొన్నట్టు కనిపించే లక్షణం. ఇది dhumavati అమ్మవారి ఆకారం. మనిషి కాటిక దారిద్ర్యంలో ఉన్నారు అని తెలియడానికి ఏవైతే ఉంటాయో అన్నీ దీనిలోనే ఉన్నాయి. ఇంకొకటి, ఈ వర్ణనలోనే మనకు తెలుస్తుంది ముత్తైదు అయిన వాళ్ళు ఎలా ఉండాలి అని. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నానంటే ముఖం మీద బొట్టు లేకపోవడం, జుట్టు విరబోసుకొని నిత్యం మనం ఫ్యాషన్ అనే పేరుతో చూస్తున్నటువంటివే. అందుకని ఇది అమంగళం అని ఇంకొకసారి నేను నొక్కి చెప్తున్నాను అనమాట. తర్వాత అసలు ఈ అమ్మవారి రూపం ఎలా వచ్చింది అంటే, సృష్టికి ముందు నుండి తమస్సు అనే గుణం ఉంది. ఈ తమస్సు అనే గుణము నుండి తమో రూపిడిగా జ్యేష్ఠగా భావిస్తారు ఈ దేవతని. తెలుగునాట దరిద్రపు గొడ్డు పెద్దమ్మ అనేటువంటి మాట ఉంది కదా, ఆ మాట కూడా ఈమెను ఉద్దేశించింది. జ్యేష్ఠ అనే పదంలో రెండు ఉన్నాయి, ఒకటి పెద్ద అని, రెండవది దరిద్రం అని. కాబట్టి ఈ పదానికి తగ్గట్టుగా మనం అర్థాన్ని అన్వయించుకోవాల్సి ఉంటుంది. dhumavati అమ్మవారి యొక్క ఉద్భవం అంటే అమ్మవారు ఎలా వచ్చారు అన్న దాని గురించి తాంత్రిక గ్రంథాల్లో ఎలా చెప్పబడింది అంటే, ఒకానొక సందర్భంలో అమ్మవారికి విపరీతమైన ఆకలైందట. అప్పుడు మహాదేవుడు ఆహారం తీసుకొస్తానని చెప్పి ఆలస్యం చేస్తే ఆకలికి తోడు కోపం వల్ల మహాదేవుణ్ణి పార్వతీదేవి మింగేస్తుంది. అంటే భర్తని భార్య మింగేస్తుంది. అలా మింగినప్పుడు శివుడు రుద్రరూపుడు, అగ్నితత్వం కనుక ఆవిడ ఒంట్లో నుండి పొగలు వచ్చి అమ్మవారు కూడా ధూమ్రవర్ణంలోకి మారిపోయింది అని చెప్తారు. అప్పుడు ఈవిడ dhumavati అయిందని చెప్తారు. భర్తని తినేసింది కనుక అమంగళ రూపం అని చెప్తారనమాట. ఇంకొక కథ ఉన్నది అమ్మవారి ఉద్భవానికి. అదేంటంటే అది మనందరికీ తెలుసు. దక్ష ప్రజాపతి నిరీశ్వర యాగం, శివుడు లేకుండా యాగం తలపెడతాడు కదా. ఆ తలపెట్టినప్పుడు సతీదేవి యోగాగ్నిలో దహనం అవుతుంది. యోగాగ్నిలో దహనం అవడం అంటే మామూలు విషయం కాదు. మరి ఆవిడ త్యాగం వృధా పోకూడదు కదా. అప్పుడు ఆ యోగాగ్నిలో భస్మమైన భస్మంకి పవిత్రమైనటువంటి దేవతాశక్తికి వస్తుంది. ఆ బూడిదలో నుండి పుట్టిన ఆవిడే dhumavati అని చెప్తారు. ఆవిడ పుట్టడంతోనే ఎంత తాండవం చేస్తుందంటే ఆవిడ కలహప్రియ అని పేరు. కలహప్రియ అంటే గొడవలను పెట్టున్నది అని. ఇక ఆమె కోపానికి, ఆమె శక్తికి అక్కడ శివగణాలు మరియు దక్ష ప్రజాపతి యొక్క గణాలు యుద్ధం చేసుకుంటాయి. ఇక ఈవిడతో దేవతలందరూ యుద్ధం చేయడానికి వస్తారు ఆపడానికి. కానీ అమ్మవారి యొక్క ఉచ్చాటనా శక్తి, అంటే ఉచ్చాటన అంటే తొలగించడం అనేటువంటి ఒక అర్థం ఉంది, సమూలంగా నాశనం చేయడం అనేటువంటి అర్థం కూడా వస్తుంది. ఆ శక్తికి వాళ్ళు ఎవరు నిలబడలేక దశ దిక్కులా పారిపోయారు అని చెప్తారు. అంతటి తీవ్రమైన దేవత అన్నమాట ఈ దేవత. ఈ దేవతని సామాన్యంగా ఇళ్లల్లో పూజించకూడదు. ఇంట్లో పూజించే పని అయితే సాత్విక రూపంలో పూజించినా కూడా ఈ దేవతని ఇంట్లో పూజించుకుంటానికి అవకాశం లేదు. ఏదో ఒక స్తోత్రం చేసుకొని నమస్కారం చేసుకుంటాం వరకు బాగానే ఉంటుంది. కానీ ఆవిడ విగ్రహాలు, ఫోటోలు పెట్టుకొని dhumavati ఉపాసనగా చేయాలి అని అంటే మటుకి ఇంట్లో పనికిరాదు. నిత్య పూజ కింద చేసుకోవచ్చు, కానీ ఉపాసన వేరు. ఉపాసన అంటే నిత్యం కొంత జపం చేయడం, కొంత ప్రక్రియ నేను మొదటి వీడియోలో చెప్పున్నా కదా, అటువంటి ప్రక్రియలు dhumavati అమ్మవారికి ఇంట చేసుకోరు. దానికి సపరేట్గా ఆశ్రమాల్లో కానీ, అడవుల్లో కానీ, శ్మశానాల్లో కానీ చేసుకుంటూ ఉంటారు. కానీ నిత్య పూజగా అయితే మటుకు చేసుకోవచ్చు. అమ్మవారి యొక్క రూపం ఇంత వికృతంగా క్రూరంగా ఉందని మనకి పెద్దలు వివరించారు. కానీ పిప్పలాయనుడని ఒక ఋషి ఉన్నారు. వారు ఈ అమ్మవారి యొక్క కరుణ పొంది ఉన్నారనమాట. తర్వాత కాలంలో ఎందరో అమ్మవారి అనుగ్రహాన్ని పొంది శత్రువులను నాశనం చేసుకున్నారు. అయితే ఉపాసకుల యొక్క దారిద్ర్యాన్ని, కష్టాలని పోగొట్టడమే కాక అపారమైన ఐశ్వర్యాన్ని కూడా ఈ దేవత ప్రాప్తిస్తుంది. అంతేకాకుండా మనం ఏదైనా దేవత ఉపాసన చేసేటప్పుడు మనలో హర్షట్వర్గాలు అనేవి కొంతమందికి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఒక్కొక్కళ్ళకి ఈగో అంటే అహంభావం వచ్చేస్తుంది, తర్వాత నా అంతటోడు ఇంకోడు ఉండడు అనేటువంటి గుణాలు కూడా వస్తుంటాయి. ఈ dhumavati ఉపాసనతో మనలో ఉన్నటువంటి మన శత్రువులు కాబట్టి వాటిని కూడా అణచగలిగిన శక్తి ఈ దేవత ప్రసాదించి మన యొక్క ఉపాసన బలాన్ని పెంచి మనల్ని ముందుకు తీసుకెళ్తుందని కూడా కొన్ని చోట్ల పెద్దలు మెన్షన్ చేయబడి ఉన్నారు. అమ్మవారి యొక్క ఉపాసన చేసే వాళ్ళల్లో గుంటూరు దగ్గర తాడికొండలో ఒక 40 నుండి 50 సంవత్సరాల క్రితం ఒక పెద్ద ఆయన ఉండేవారు. ఆయన చాలామందికి అమ్మవారి ఉచ్చాటనా శక్తితో రోగాలు తగ్గిస్తూ ఉండేవారు అనమాట. అలా రోగాలు తగ్గిస్తుంటే తూర్పుగోదావరి జిల్లాలో ఒక అతనికి ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఆ తూర్పుగోదావరి జిల్లాలో వాడి ఊరిలో కూడా ఆయన dhumavati devi ఆలయాన్ని ఒకటి నిర్మించారని చెప్తారు. గుంటూరులో స్వయం సిద్ధ కాళీపీఠం అని ఒక ఆలయం ఉంది. ఇది కుర్తాళ పీఠాధిపతులైనటువంటి సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారికి సంబంధించినట్టు పీఠం అన్నమాట.
ఇక్కడ కాళీదేవి ప్రధాన దేవత. అయితే దశమహావిద్య దేవతల్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయాలన్న సంకల్పంతో యంత్ర పూజ చేసి ప్రతిష్ఠ చేసే సమయంలో కొన్ని వేల కాకులు వచ్చి అక్కడ అరిసినాయి అని చెప్తారు. ఎందుకంటే dhumavati devi యొక్క వాహనం కాకి. భైరవుడికి ఏ విధంగా కుక్క వస్తుందో, హనుమంతుడికి కోతులు వస్తాయో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెమళ్ళు వస్తాయో ఉపాసకుల దగ్గరికి, ఆ విధంగా కాకులు వస్తాయన్నమాట. అంతేకాకుండా ఇక్కడ ఈ పీఠంలో అమ్మవారి యొక్క ఉచ్చాటనా శక్తితో భూతగ్రహాలను వదిలించేది కూడా ఉండేది ఒకప్పుడు. తర్వాత ఒకానొకప్పుడు అక్కడ ఉపాసన చేస్తున్న వారు హోమం చేస్తే అర్ధరేత్రి పూటైనా కూడా కాకులు చరుస్తూ ఉండే. భక్తులకు ఇబ్బంది కలిగినప్పుడు కాకబలి అని వేయమని చెప్పేవారు. dhumavati అమ్మవారి మంత్రంతో కాకులకి భోజనం సమర్పించడమే కాకబలి. అలా పెట్టినప్పుడు ఆ బలిని స్వీకరించినప్పుడు ఈ యొక్క భక్తుడికి ఆ రోగం తగ్గిపోతూ ఉండేది. కాకులు వచ్చి భోజనం చేసి వెళ్తూ ఉంటే ఇతనికి రోగం ఉపశమనం అయ్యేది. రెండవది, కొంతమందికి కాకి కూడా ముట్టేది కాదు. దానికి సంబంధించిన పరిహారాలు పెద్దలు అక్కడ చేయించేవారు అనమాట. అట్లా dhumavati సాధన అనేది మన తెలుగునాట కూడా ఉందని మనం చెప్పుకోవచ్చు. కాళీదేవి యొక్క వృద్ధ రూపమే dhumavati అని కూడా కొంతమంది చెప్తారు. అందుకనే ఈ dhumavati అమ్మవారిని వృద్ధ కాళీగా కూడా చెప్తారు. ఈ అమ్మవారు పొగలాగా ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఆ పొగలాంటి రూపంతోనే ఉంటారు. ధూమ్రవర్ణం అంటాం దాన్ని. ఈ అమ్మవారు వచ్చేసరికి వరాహీదేవితో కలిసి ఉన్నటువంటి రూపం ఒకటి ఉంటుంది. మనం వారాహి నవరాత్రుల్లో 9 రోజుల్లో ఒక రోజు ఈ రూపాన్ని కూడా పూజించే అలవాటు తమిళనాట ఉంది. ఆ రూపాన్ని ధూమ్ర వారాహి అంటారు. dhumavati మరియు వారాహి కలిసిన రూపం. అసలు వారాహి దేవత ఉగ్రరూపం, ఇక dhumavati అమ్మవారు క్రూర రూపం. ఇక ఆ శక్తి ఏ విధంగా ఎంత తీవ్రంగా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నా. అందుకని ఆ ధూమ్రవారాహి రూపం ఉంది అని తెలుసుకుందాం. ఆ ధూమ్రవారాహిని ఎవరు చేయాలి, ఎట్లా చేస్తారు, ఇవన్నీ కూడా మనకి అనవసరం. dhumavati అమ్మవారి సాధన వల్ల జనులకు వచ్చిన రోగాలను, ఇబ్బందుల్ని పోగొడుతూ మంచిగా కూడా ఈ అమ్మవారి యొక్క సాధనని అందరూ ఉపయోగించుకోవచ్చు. అమ్మవారి శక్తిని అందరూ వాడుకోవచ్చు. కర్నూలు జిల్లా రామాపురం అనే గ్రామంలో పసుమామల సుబ్బరాయ శాస్త్రి అనేటువంటి ఒక దత్తాత్రేయ స్వామి ఉపాసకులు ఉన్నారు. ఆయన ధూమ్రవారాహి మంత్రంతో తేలుకాటు నివారణకి, తర్వాత ఎటువంటి శారీరక బాధలైనా దుష్టగ్రహ పీడలైనా కానీ తొలగించడానికి ఈ తీవ్రమైన దేవతా మంత్రాన్ని వాడేవారన్నమాట. వేదములలో మనకి నిశిదేవత ఆరాధన అనేటువంటి ఒకటి ఉంది. ఆ నిశిదేవతని చాలామంది ఈ dhumavati అమ్మవారికి సమానురాలు అని చెప్తూ ఉంటారు. లోకంలో dhumavati అంటే తీవ్ర శక్తిగా భావిస్తారు. కానీ ఈ దేవత యొక్క ఉపాసన కూడా చేసుకోవచ్చు. మొదట్లో నేను కాళీ ఉపాసన ఏ విధంగా చెప్పానో ఈ dhumavati అమ్మవారి ఉపాసన కూడా అంతే. విగ్రహాలు పెట్టి చేసే ఇది కాదు. రెండోది, బీజాక్షర మంత్రాల జోలికి అసలు పోనే పోవద్దు. మళ్ళీ చెప్తున్నా, ఎందుకు అని అంటే మిగిలిన దేవతల్లాగా ఈ dhumavati అమ్మవారు కాదు. ఇంకొకటి ఏంటంటే భార్యాభర్తలు విడిపోతారనేటువంటి నానుడి కూడా ఉంది. అది ఎంత వరకు నిజం అనేది మనకు తెలియదు. ఇంకా ఈ అమ్మవారు ఇష్టమైనటువంటిది ఉప్పు వేసినటువంటి గోధుమ రొట్టె, బజ్జీలు, కచోరీలు, సమోసాలు. తర్వాత ధూపం అంటే చాలా ప్రీతి ఈ అమ్మవారికి. చాలామంది ఈ అమ్మవారి యొక్క ఉపాసన చేసేవారు ధూపంలో ఎండుమిరపకాయల పొడి, మిరియాల పొడి, ఉప్పు, ఆవాల పొడి వేస్తూ చేస్తూ ఉంటారు. కానీ ఇటువంటివన్నీ ఇంట్లో చేయకూడదు. ఇంట్లో మనం చేసుకునే పని అయితే మన దగ్గర ఏదైనా దేవతా విగ్రహం ఉంటే ఆ దేవతనే dhumavati అమ్మవారిగా మనం భావించవచ్చు. లేదు, ఏ రూపం లేదు, అమ్మవారి ఫోటో లేదు, ఏమీ లేదు అనుకుంటే మనం ఇంట్లో వెలిగించుకుంటాం కదా దీపారాధన, ఆ దీపారాధనే అమ్మవారిగా భావించి నువ్వు చూపించేటువంటి ధూపం అమ్మవారికి చూపించుకోవచ్చు. స్తోత్రం చదువుకొని అమ్మవారి ధ్యాన శ్లోకం చదువుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవచ్చు. కాబట్టి ఎలా చేసుకోవాలన్న విధిని కూడా నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఇంకా అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యం గురించి చెప్పా కదా, ఉప్పు వేసిన రొట్టెలు పెడతారు, కచోరీలు, బజ్జీలు పెడతారు. అమ్మవారికి కారం అంటే ఇష్టం, అందుకని కొంతమంది చిన్నులపాయలు వేసినటువంటి ఆవకాయ అన్నాన్ని కూడా ఈ దేవికి సమర్పిస్తారు. కానీ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి, ఇటువంటి దేవతలకి ఇలా తామసికమైన ఆహారాన్ని సమర్పించేటప్పుడు నైవేద్యంగా మనం దేవుడి గుట్లు ఇతర దేవతల్ని కూడా పెట్టుకుంటాం కదా, వారికి వేరుగా నివేదన చేయాలి. ఈ దేవతలకి ఆ దేవతలకి కలిపి ఒకే నివేదన ఎప్పుడూ చేయకూడదు. ఈ తామసిక రూపంలో ఉన్న దేవతలకి చేసేటువంటి నివేదన వేరుగా ఉంటుంది, సాత్విక దేవతలకి వేరుగా ఉంటుంది. ఇక ఈ అమ్మవారికి కుంకుమతో పూజ చెయ్యరు, విభూతితో పూజ చేస్తారు. పూలు కూడా తెల్లటి పూలు వాడతారని చెప్తారు కొంతమంది. కొంతమంది అసలు పూలే పెట్టకండి, తమలపాకులతో చేయండి అని చెప్తారు. ఇక ఈ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ రేపటి రోజున అంటే 5వ రోజున చిన్న మస్తాదేవి గురించి మాట్లాడుకుందాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. జై శ్రీరామ్.